Biggboss Telugu eight September పన్నెండవ తేదీ ఎపిసోడ్లో ఊహించని సంఘటనలు జరిగాయి. Sonia, యష్మి, పృథ్వీ మరి చిరాకు పెట్టించేలా ప్రవర్తించారు. గతంలో ఏ సీజన్ కంటెస్టెంట్స్ బిహేవ్ చేయని విధంగా రచ్చ చేశారు. నోరు వేసుకొని ఇతరులపై పడిపోవడం తప్పితే వాళ్ళు చేసింది ఏం కనిపించలేదు. ఈ ముగ్గురు టాస్కులు ఆడేది తక్కువ, అర్చుకోవడం ఎక్కువ అన్నట్లుగా కనిపించారు. టాస్క్లను నిజాయితీగా ఆడటం కంటే ఎదుటి కంటెస్టెంట్ గేమ్ చెడగొట్టడంలో పృథ్వీరాజ్ ముందున్నాడు. అయినా ఏ ఒక్క టాస్క్ గెలవలేదు. ఇక Sonia అయితే ఎదుటి వాళ్లను విమర్శించడం, బాధ్యత, పర్ఫెక్షన్ అని మాటలు చెప్పడం తప్పితే చేతల్లో మాత్రం అవేం కనిపించట్లేదు. యష్మికి తెలిసేది అర్థమయ్యేది తక్కువ. తన చేష్టలతో, హ్యాండ్ మూమెంట్స్తో చీ అనిపించుకోవడం ఎక్కువ అయిపోయింది. అయితే Biggboss eight Telugu day పదకొండవ ఎపిసోడ్లో మూడు క్లాన్స్తో టాస్కులు ఆడించారు Biggboss. గత ఆదివారం Nagarjuna వచ్చి హౌస్ మేట్స్ అంతా ఆ మొదటి వారంలో ఐదు లక్షల ప్రైజ్ మనీ గెలుచుకున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ ఐదు లక్షల నుంచి రెండు లక్షలు కట్ చేశారు Biggboss. రెండు లక్షలను ప్రైజ్ మనీని గెలిచేందుకు Biggboss ప్లీజ్ అనే టాస్క్ ను ఆడించారు. ఇందులో భాగంగానే వ్యాక్సింగ్ ఛాలెంజ్ పెట్టారు. యష్మి టీం నుంచి పృథ్వీ త్వరగానే గివప్ ఇచ్చి చేసుకోలేదు. ఇక తాను వ్యాక్స్ చేసుకోను అని చెప్పాడు. నిఖిల్, నబీల్ పోటాపోటీగా వ్యాక్స్ చేయించుకున్నారు. అయితే నిఖిల్ కంటే పర్ఫెక్ట్గా అంతకు ముందు ఉన్న హెయిర్ క్వాంటిటీ బట్టి, ఎఫెక్ట్ బట్టి వ్యాక్సిన్ ఛాలెంజ్ విన్నర్ నబీల్ అని సంచాలక్గా ఉన్న Sonia డిక్లేర్ చేసింది. దాంతో తన క్లాన్ టీంను గెలిపించిందన్న సంతోషంతో thanks thanks అంటూ Sonia కాలు మొక్కింది Vishnupriya. అయితే రెండో వారం నామినేషన్స్ నుంచి Vishnupriya ను విమర్శించడం, నానా మాటలు అనడం, ఫ్యామిలీ నుంచి పర్సనల్ క్యారెక్టర్ వరకు తప్పుగా మాట్లాడుతూనే ఉంది Sonia. అలాంటి Sonia కాళ్ళు Vishnupriya మొక్కడం ఆశ్చర్యం కలిగించింది. కానీ Vishnupriya అమాయకంగా, ఫ్రెండ్లీగా, సంతోషంగా అలా చేసింది. ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా అందరితో జెన్యున్గా బాగుండే క్యారెక్టర్ Vishnupriya ది అని తెలుస్తుంది. ఆ తర్వాత లక్ష రూపాయలు గెలుచుకునేందుకు సాక్స్ ఛాలెంజ్ ఇచ్చారు. ప్రతి టీం నుంచి ఇద్దరు సభ్యులు పాల్గొంటారు. మరొకరి సాక్స్ ను పోగొట్టేలా చేయాలి. దీనికి సంచాలకగా వ్యవహరించిన ప్రేరణను యష్మి టీం తమ మాటలతో, చేష్టలతో కన్ఫ్యూజ్ చేశారు. దాంతో Vishnupriya నబీల్ని అవుట్ అని చెప్పింది ప్రేరణ. నైనిక టీం ఓడిపోవడం, తన టీం మెంబర్ అయిన అభయ్ పోటీలో ఇంకా ఉండడంతో యష్మి సంతోషం మామూలుగా లేదు. ఇక యాంకర్ Vishnupriya నటించిన జారుతున్నవురో పాట ఎంత పాపులరో తెలిసిందే. ఇదే పాటను పదే పదే పాడుతూ అలానే డాన్స్ చేస్తూ వెటకారం చేసింది యష్మి. Vishnupriya నబీల్ అవుట్ అనే ప్రస్తావన వచ్చిన ప్రతిసారి పృథ్వీతో, Sonia తో జారుతున్నారు అంటూ రచ్చ చేసింది. అది Vishnupriya పాట అని తెలిసే కావాలని తనను వెటకారం చేసినట్లు, అవమానించినట్లుగా అనిపించింది. ఇక ఆ టాస్క్లో నబీల్ Vishnupriya కు ఆ అన్యాయమే జరిగింది. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.